హాయ్ అండి. ఈ శుక్రవారం, శనివారం వచ్చింది అంటే తినింది అరిగినంత పని ఉంటుందన్నమాట. అంటే ఈ శుక్రవారం, శనివారం ఎందుకంటే స్పెషల్ డేస్ కదా. ఈ 4 రోజులు పూజ చేసినా చేయకపోయినా ఎవరు అడిగే వాళ్ళు ఉండరు. ఈ శుక్రవారం దీపం పెట్టకపోయాను, శుక్రవారం నాడు కూడా దీపం పెట్టలేదా అని అడిగే వాళ్ళు పక్కింటి వాళ్ళు ఉంటారు. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళ కోసం కాకపోయినా మన ప్రశాంతత కోసం మనం పూజ చేసుకోవాలి. అందులో తిన్నాక ఎలా ఉంటుంది మీరే చెప్పండి. అసలు ఒళ్ళు బద్ధకంగా ఉంటుంది, లేలేము. ఆ టైంలో ఇల్లంతా సర్దుకొని, చిమ్ముకొని, తుడుచుకొని, గడపలు పూజించుకొని, గ్యాస్ స్టవ్ పూజించుకొని, తుడుచుకొని, మళ్ళీ ముగ్గులు వేసుకొని, పిల్లలకి నీళ్ళు కాగబెట్టి, మధ్యలో టీ ఇచ్చి, వాళ్ళని సతాయిస్తుంటే చూసుకొని, పిల్లలకి స్నానం చేయించాలకి ఒళ్ళు పులిసిపోతుంది. అవునా కాదా? ఇదైతే ఆడవాళ్ళందరికీ తెలిసి ఉండాలి ఈ బాధ. నిజమా కాదా? కామెంట్ సెక్షన్లో కామెంట్.